Hi friends, welcome back to మన ఛానల్. వీడియో నచ్చితే చిన్న లైక్ మాత్రం మర్చిపోకండి, ప్లీజ్. లైక్ మర్చిపోతున్నారు. పెద్దమ్మ ఇంకా మన టార్గెట్ అక్షర ఇంకా రాలేదేంటి పెద్దమ్మ అని చెప్పేసి రేష్మ అంటుండగా అదే సమయానికి అక్షర అరవింద్ ఎంటర్ అవుతారు. అలా లోపలికి వచ్చిన తర్వాత మీరు సెక్యూరిటీ అడిగారు కదా, నేనే స్వయంగా సెక్యూరిటీ అరేంజ్ చేసి తీసుకొని వచ్చాను అని చెప్పేసి అక్షర చెప్తూ ఉంటుంది. వచ్చారు కదా అక్షర అని చెప్పేసి అరవింద్ అంటుండగా, ఆ వచ్చారండి నీలాంబర్ గారు, నేనే అంత దగ్గరుండి చూసుకొని వెళ్తానులే అని చెప్పేసి అక్షర అంటూ ఉంటుంది. నువ్వు ఎక్కడికి వెళ్ళాలో నీకు తెలియదా అని చెప్పేసి అంటుండగా, అది తర్వాత తెలుస్తుంది కదా అని చెప్పేసి అక్షర అంటుండగా, ఏంది తెలిసేది, నా కాళ్ళు పట్టుకొని అడుగుతావా అని చెప్పేసి నీలాంబరి అంటుంది. అయినా క్షమించనని చెప్పేసి నీలాంబరి అన్న తర్వాత అక్షర భద్ర దగ్గర ఫోటో దగ్గరికి వచ్చి అలా పూలు వేసుకుంటూ, భద్ర గారు మిమ్మల్ని చంపిన వాళ్ళని అరెస్ట్ చేయిస్తానని చెప్పేసి జీడి వైపు చూసుకుంటూ చెప్తుండగా జీడి కంగారు పడిపోతూ ఉంటాడు. చంపించి ఉండది నువ్వే కదా అక్షరం అని చెప్పేసి నీలాంబరి అంటుండగా, కాదని నిరూపిస్తాను చెప్పాను కదండి అని చెప్పేసి అక్షర అంటూ ఇప్పుడు వెంటనే నీలాంబరి పుల్లారావు గారు మాట్లాడరే అని చెప్పేసి అంటుండగా అక్షర గారు నీకు నిన్నే చెప్పాను, నీకు ఇచ్చిన టైం అయిపోతుందని చెప్పేసి నీకు రాజీనామా సంబంధించిన ఫైల్స్ సంతకం పెట్టండి, ఇక ఎస్ఐ గారు అక్షరను అరెస్ట్ చేయండి అని చెప్పేసి పుల్లారావు చెప్తూ ఉంటారు. అరవింద్ ఆగండి సార్, నా భార్య భద్రను చంపించడానికి ఏదైనా రుజువు ఆధారం ఏమైనా ఉందా, సాక్ష్యం ఉందా, ఎలా రాజీనామా చేయించి ఇక అరెస్ట్ చేయించాలని మీరు అనుకుంటున్నారని చెప్పేసి అరవింద్ అడుగుతూ ఉంటాడు. వెంటనే నీలాంబరి అంటుంది, ఏంది ఈ కొత్త డ్రామా, నీ భార్య చెప్పు ఉండదు కదా, నిరూపించపోతే ఈ రెండు సేత్తనని చెప్పేసి. వెంటనే అక్షర కరెక్టే నీలాంబరి కాదు, కాకపోతే ఆయన అంటుంది ఆధారాలు ఇక సాక్ష్యాలు అని అడుగుతున్నారు కదా, బట్ నా మాటే అన్నిటికీ సమం అని చెప్పేసి అక్షర అంటే నేను చెప్పింది చేస్తానని చెప్పేసి అక్షర అంటుండగా, మరి మీరు చెప్పినప్పుడు రాజీనామా చేసి అరెస్ట్ కావాలి కదా అక్షర అని చెప్పేసి పుల్లారావు అంటాడు. నేను అడిగిన వారంలో ఆఖరి రోజు ఇదే, ఇంకా ఐదు నిమిషాల టైం ఉంది, ఎలా చెప్తుండవని చెప్పేసి నీలాంబరి అడుగుతుండగా, ఎలా చెప్తున్నానంటే ఆ రోజు భద్ర గారు చనిపోయింది పది పది నిమిషాలకి నీలాంబరి జ్ఞాపకం చేసుకుంటుండగా అప్పుడు అరవింద్ అంటూ ఉంటాడు, అక్కడ కాల్చిన వాళ్ళని నేను పట్టుకోపోయేసరికి కరెక్ట్గా అక్కడ పదకొండు నిమిషాలైంది, ఆఫీస్కి వచ్చి చేరింది, మీరు కరెక్ట్గా అదే టైంకు అడిగింది, ఇక ఇదంతా చూసుకుంటే కరెక్ట్గా పన్నెండు గంటలయ్యింది. సో ఇప్పుడు పదకొండు గంటల ఐదు నిమిషాలు, ఇంకా ఐదు నిమిషాలు ఉంది కదా అని చెప్పేసి అక్షర అంటుండగా, ఈ ఐదు నిమిషాలలో మా వారిని చంపింది నిరూపిస్తావా అని చెప్పేసి నీలాంబరి అడుగుతుండగా, అదే కదా నేను చెప్తుంది అని చెప్పేసి అక్షర అంటూ, నేను ఏదన్నా మాట ఇచ్చానంటే కట్టుబడి ఉంటాను, మీరైనా గ్రహించాలి సార్ అని చెప్పేసి పుల్లారావుతో అక్షర అంటూ ఉంటుంది. నిజంగా హత్య చేసిందే తప్పు చేసిందంటే ఇక్కడ దాకా రాను కదని చెప్పేసి అక్షర అంటుండగా ఇక తెలివిని బాగా ప్రదర్శిస్తున్నది అని చెప్పేసి నీలాంబరి మనసులో అనుకుంటూ ఇంకా ఐదు నిమిషాల తర్వాత జైలుకే కదా నువ్వు వెళ్ళేది అని చెప్పేసి అంటుండగా అదే సమయానికి ల్యాబ్ నుంచి ఒక అతను వస్తాడు. ఇంకా రెండు నిమిషాల టైం ఉంది కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది అక్షర. ఇప్పుడే వచ్చేసారని చెప్పేసి అక్షర అంటుండగా ఈయనెవరు అని చెప్పేసి నీలాంబరి అడుగుతుండగా ఓ మీకు తెలియదు కదా గారు చెప్పిన ఇక రివల్ మీద ఫింగర్ ప్రింట్స్ని మీ అందరి ఫింగర్ ప్రింట్స్ని ల్యాబ్కు పంపించాము కదా, రిపోర్ట్స్ తెచ్చిన వాళ్ళని చెప్పేసి అరవింద్ మాటలు విన్న ఒక్కసారిగా నీలాంబరి షాకే చూస్తూ ఉంటుంది. జేడికి ఇక చెమటలు పడుతూ ఉండగా అయినా ఆ ల్యాబ్ తగలపడింది కదా అని చెప్పేసి పుల్లారావు అంటుండగా అలాగా జరుగుతుందని తెలుసుకొని ఇంకో ల్యాబ్ కూడా ఫింగర్ ప్రింట్స్ పంపించాం సార్ అని చెప్పేసి అక్షర అంటుంది. రిపోర్ట్స్ కూడా వచ్చేసారని చెప్పేసి ఇక అక్షర అంటుండగా సార్ ఎవరి ఫింగర్స్ మీద మ్యాచ్ చేయని మీకు తెలిసిందని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇక అలా ల్యాబ్ రిపోర్ట్ చూసిన తర్వాత జిత్తు అని చెప్పేసేసరికి ఒక్కసారిగా ఇక నీలాంబరి రేష్మ షాక్ అయిపోతుంది. వారే అండి అని చెప్పేసి అక్షర అంటుండగా అప్పుడు నీలాంబరి వెంటనే అవి ఫేక్ రిపోర్ట్స్ అని చెప్పేసి అంటుంది. ఇచ్చుకున్న దానికి మా వాడే ఇస్తున్నాం అని చెప్పేసి నీలాంబరి అంటుండగా మీకైతే తెలియదు సార్కైతే తెలుసు కదా సార్ ఒక్కసారి మీరు చూడండి అని చెప్పేసి పుల్లారావుకు చెప్తుంటే ఇవ్వండి అని చెప్పేసి పుల్లారావు ఆ రిపోర్ట్స్ తీసుకొని అవునని చెప్పేసి అంటుండగా ఇప్పుడేమంటారు ఇక రెండు నిమిషాలు అయిపోయిందని చెప్పేసి అక్షర అంటూ మాట నిలబెట్టుకున్నాను, భద్రంగాన్ని చంపిన వాడిని పట్టుకున్నాను, నేను రాజీనామా చేయక్కర్లేదు, అరెస్టు కూడా అవసరం లేదు, ఎస్ఐ గారు వాడిని అరెస్ట్ చేయండి అని చెప్పేసి జిత్తును అరెస్టు చేయమన్న అక్షర అక్కడి నుంచి పారిపోతుండగా అడ్డుకుంటాడు అరవింద్. ఎక్కడికి నాన్న పారిపోతున్నా, ఆ రోజే నీ మీద అనుమానం వచ్చింది, ఆ రోజు ఆగడానికి ఈ రోజు రిపోర్ట్ల ద్వారా నువ్వు బయటపడ్డావు అని చెప్పేసి అంటుండగా జిత్తు వెంటనే నాకేం తెలియదని చెప్పేసి అంటూ అరే నువ్వు పారిపోతున్నప్పుడే నువ్వు చంపావని మాకు అర్థమైపోయిందని చెప్పేసి అక్షర అంటుండగా చెప్పరా భద్రగాన్ని చంపమని నీ వెనకాల నడిపించింది ఎవరని చెప్పేసి అరవింద్ అడుగుతుండగా నీలాంబరి కంగారు పడిపోతూ ఉంటే ఎవరని చెప్పేసి అరవింద్ కొడుతుండగా నాకు తెలియదు సార్ అని చెప్పేసి జిత్తు అంటుండగా నీకు అంతా తెలుసురా, ఇక నువ్వు ఇలా చెప్పవురా, ఇక సార్ మీ స్టైల్ చెప్పించండి సార్ అని చెప్పేసి ఎస్ఐకి చెప్తుండగా సరే పదరా పద అని చెప్పేసి ఎస్ఐ అంటే వెనకాల ఇదంతా కథ నడిపించింది ఎవరో మొత్తం కక్కిస్తాను మేడం అని చెప్పేసి ఎస్ఐ మాటలు విన్న నీలాంబరి రేష్మ కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడు వెంటనే అక్షరమన్నారు, నీలాంబరి గారు మీ కాలు పట్టుకొని క్షమాపణ అడుగుతానా, మీరు క్షమించరా, ఈ రెండు జరుగుతాయా, మీరు చెప్పిన టైంకు మీ ప్రూఫ్తో సహా మీకు చేరదేశాను, అంతేకాకుండా మీకు వాల్యూ కూడా ఇచ్చానని చెప్పేసి పుల్లారావుకు అక్షర చెప్తూ ఓకే కదా సార్ అని చెప్పేసి అంటుండగా ఓకే ఓకే ఇక మీరు కాదని నిరూపించారు, వాడి వెనకాల ఎవరున్నారో వాళ్ళ పేర్లు వాడు చెప్తాడు అని చెప్పేసి పుల్లారావు అంటాడు. మీరెందుకండి టెన్షన్ పడుతున్నారు, మీ భర్తను చంపి వాళ్ళు దొరికినందుకు ఆనందపడాలి కానీ వెంటనే నీలాంబరు ఇది నేను నమ్మను అని చెప్పేసి అంటుండగా అక్షర వెంటనే గట్టిగా షటప్ అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. ఆపుతారా మీ నాటకాలు అని చెప్పేసి అక్షర అంటుండగా నేనేం చేశాను, నువ్వు పొలిటికల్ బ్రెయిన్ వాడావు, కలెక్టర్ బ్రెయిన్ వాడాను, ఆ ల్యాబ్లు పేల్చింది మీరని కూడా నాకు తెలుసు, ఏం మాట్లాడుతుండావని చెప్పేసి నీలాంబర్ అంటుండగా నిజాలు ఏం డ్రామా ఆడారు, మీటింగ్ కు పర్మిషన్ ఇవ్వలేదని నేనే చంపానని కథల్లుతారా, మీరు చంపించి ఎంత డ్రామా ఆడారు చెప్పేసి అక్షర అనేసరికి నీలాంబర్ షాక్ అయి, ఏ నేను చంపించడం ఏంది, అనుచరుడు మాత్రమే అని చెప్పేసి నీలాంబరి అంటుండగా ఆ అనుచరుడు ఎవరు చెప్తే చంపుతారు అని చెప్పేసి అరవింద్ అడుగుతాడు. చెప్తేనే కదా చంపేది, మీరు చెప్తుంటేనే వాడు చంపుతాడు, లేకుంటే వాడెందుకు చంపుతాడని చెప్పేసి అక్షర అంటే నేను ఎందుకు చంపమంటాను నా భర్తని అని చెప్పేసి అంటుండగా మీ పొలిటికల్కి అది ఒక సాధ్యమే కదండి అని చెప్పేసి అక్షర అంటే మొన్ని అన్న, అన్నను తమ్ముడు, భార్యని భర్త, భర్తను భార్యను, ఏదైనా జరగవచ్చు అని చెప్పేసి అక్షర అంటుండగా మా కాడ అలా జరగదారాలు కావాలి, మాటలు కావని చెప్పేసి నీలాంబర్ అంటుండగా అందుకే కదా వారిని అరెస్ట్ చేసి పంపించిందని చెప్పేసి అక్షర వాడి పైన ఎవరున్నారు, ఆ పైన ఎవరున్నావు, అందరూ బయటికి వస్తే అందరూ తిరిగి మళ్ళీ లోపలికి వెళ్తారని చెప్పేసి అక్షర మాటలు విని కంగారులో నీలాంబరి రేష్మ అలా అందరికీ ఒక్కొక్క వార్నింగ్ ఇచ్చి ఇక వెళ్ళొస్తాను సార్ అని చెప్పేసి అక్షర వెళ్ళిన తర్వాత ఇక అవును నీ భర్తను నువ్వే చంపుకున్నావని చెప్పేసి అలా పుల్లారావు అడుగుతుండగా చాచా నా భర్తను నేనెలా చంపుకుంటాను సార్ అని చెప్పేసి నీలాంబరి అంటే తేలుతుందేంటి, వాళ్ళు జైలుకు కూడా పోతారు, భద్రగారి ఆత్మ శాంతి కోరుతుంది, నీలాంబర్ గారు నేను వెళ్తున్నానని చెప్పేసి పుల్లారావు అంటే వెళ్ళిన తర్వాత ఏంటి పెద్దమ్మ ఏం జరుగుతుంది, అక్షను అరెస్ట్ చేయాలనుకుంటే వాడిని అరెస్ట్ చేసి తీసుకెళ్ళింది, వాడు నిజం చెప్పాడనుకో మనమందరం అవుట్ you know అని చెప్పేసి రేష్మ అంటుంది. ఏదో ఒకటి చేయి పెద్దమ్మ అని చెప్పేసి రేష్మ అంటూ ఉంటుంది. ఇక్కడ పోలీస్ స్టేషన్లో ఇక జిత్తును కొడుతూ ఉంటారు ఎస్ఐ, మరోవైపు ఏమో అడుగుతూ ఉంటారు అసలు ఎవరు నీ వెనకాల చేయించిందని చెప్పేసి అంటుండగా లేదు సార్ భద్ర అంటే నాకు పడదని చెప్పేసి జిత్తు అలా తప్పించుకోవాలని ట్రై చేస్తుండగా నువ్వు జి నువ్వు చంపాలనుకోలే, నీ వెనకాల ఎవరుండి చేపించాలని చెప్పేసి ఎస్ఐ కొడుతూ ఉంటారు. నీ వెనకాలండి ఎవరు చేయించారు, లేదు సార్ నేనే చేశానని చెప్పేసి అలా అంటుండగా అదే సమయానికి నా గురించి ఏమైనా చెప్పారని చెప్పేసి నీలంబరి కంగారు పడుతుండగా అక్కడున్న కానిస్టేబుల్కు నీలంబరి ఫోన్ చేస్తుంది. నమస్తే మేడం, వాడేమన్నా చెప్పాడని చెప్పేసి నీలంబరి అడుగుతూ ఉంటుంది. లేదు మేడం వాడు ఏం చెప్పట్లేదు, మా ఎస్ఐ చావ కొడుతున్నాడని చెప్పేసి అంటుండగా నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు రాజు, జిత్తు చావాలని చెప్పేసి చెప్తూ ఉంటుంది నీలాంబరి. ఎలా మేడం, ఇక కలెక్టర్ గారు ఇన్వాయి ఉన్నాడు, చంపడం చాలా కష్టం మేడం అని చెప్పేసి అంటుండగా నీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను, ఆలోచిస్తాను మేడం అని చెప్పేసి రాజు అంటుండగా ఆలోచించడం ఏంది, వాడు ఎలా సావాలే, ఆ సావు కబు నేను ఈనాలా చెప్పు అని చెప్పేసి కాల్ కట్ చేస్తుంది. ఈలోపు మాత్రం జిత్తును కొట్టి ఎస్ఐ బయటకు వచ్చి అక్షరకు కాల్ చేస్తుండగా మేడం వీడు ఎంత కొట్టినా చెప్పట్లేదు మేడం అని చెప్పేసి ఎస్ఐ కలెక్టర్కి చెప్తూ ఉంటారు. లేరు భద్ర అంటే నాకు పడదని చంపాని చెప్తున్నాడు మేడం అని చెప్పేసి ఎస్ఐ చెప్తుండగా అది అబద్ధం సార్ అని చెప్పేసి అక్షర ఫోన్లో అంటూ వాడికి థర్డ్ డిగ్రీ ఇస్తాను, ఇక వాడు చెప్పక తప్పదు అని చెప్పేసి అంటుండగా అప్పుడు అక్షర వాడు చంపాలనేది నా ఉద్దేశం కాదు, వాడు నిజం చెప్పాలని చెప్పేసి అక్షర ఆ చావు వెనకాల పెద్ద హస్తమే ఉంది, వాడు చెప్పాలే, వాళ్ళు బయటికి రావాలి, వాళ్ళకి శిక్ష పడాలి సార్ అని చెప్పేసి అక్షర చెప్తూ చూస్తూ ఉండని చెప్పేసి ఎస్ఐ కానిస్టేబుల్కి చెప్పిన తర్వాత వాటర్ తీసుకొని లోపలికి వస్తారు. బాగా కొట్టినట్టున్నాడే అని చెప్పేసి నేను చెప్పేది జాగ్రత్త విను జిత్తు, ఇక నన్ను నెట్టేసి అక్కడున్న తుపాకీ తీసుకొని వెళ్ళిపో అని చెప్పేసి ఇక కానిస్టేబుల్ జిత్తుకు చెప్తూ ఉంటా. కాకపోతే తుపాకీ ఎందుకు సార్ అని చెప్పేసి అంటుండగా అప్పుడే కదరా నువ్వు నన్ను నెట్టేసి ఇక పారిపోయినట్టుంటుందని చెప్పేసి అంటుండగా అలాగే జిత్తు పారిపోయినట్టు ఇక కానిస్టేబుల్ అలా ప్లాన్ చేసి వాడిని బయటికి పంపిస్తా. అనుకున్న ప్లాన్ సక్సెస్ అయినట్టుగా రాజు వెంటనే జిత్తును చంపేస్తాడు. ఇక ఎస్ఐ కాల్ చేశారు, చెప్పు రాజు, ఇక జిత్తు మమ్మల్ని నెట్టేసి పారిపోవాలని ట్రై చేశా సార్, అందుకే నేను కాల్ చేశాను, చంపాడు చనిపోయాడు సార్ అని చెప్పేసి ఇక ఎస్ఐకి కానిస్టేబుల్ చెప్తూ ఉంటే రాజు నీలాంబరి కాల్ చేస్తారు. ఏమైంది రాజు అని చెప్పేసి అడుగుతున్నా. ఇక చంపాను మేడం. ఓ సంపుండవా అని చెప్పేసి నీలాంబరి హ్యాపీ ఫీల్ అవుతుంది. రాజు నీకు రావాల్సింది వస్తుంది అని చెప్పేసి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది నీలాంబరి. అక్షర నా భర్తను చంపించినోడే చచ్చాడు, ఇక నాకు ఏ ప్రాబ్లం లేదు అక్షర అని చెప్పేసి నీలాంబరి అనుకుంటుంది. మీ ఫినిష్ అని చెప్పేసి ఇక నీలాంబరి చెప్తుంటుంది. ఈలోపు మాత్రం ఎస్ఐ ఎక్కడికి వచ్చి అక్షర కాల్ చేస్తారు. అది జిత్తు చనిపోయాడు మేడం అని చెప్పేసి అక్షర చెప్పేసరికి అక్షర షాక్ అయిపోతున్నా నాగండి అని చెప్పేసి అంటూ ఉండగా మరోవైపు ఏమో మన పేర్లు ఎక్కడ చెప్తాడని ఫుల్ టెన్షన్ పడ్డా you know అని చెప్పేసి రేష్మ ఎవరు చంపించారన్న బాధ అక్షరకే ఉంటుంది, you know మనకేం బాధ ఫుల్ నాపీస్ అని చెప్పేసి నీలాంబరి పట్టుకోవడం నీ వల్ల కాదు అక్షర అని చెప్పేసి నీలాంబరి అంటుంటుంది. ఈలోపు చనిపోయిన కాడికి జిత్తు దగ్గరికి అక్షర వస్తుంది. పట్టుకోవాల్సి ఉండాల్సిందని చెప్పేసి అంటుండగా నేను ఇక స్టేషన్లో లే ఉన్నారని చెప్పేసి అంటుండగా ఇప్పుడు కానిస్టేబుల్ దాహం అంటున్నాను, వాటర్ ఇచ్చాను, వీడు అది చూసుకొని నన్ను తోసేసి పారిపోయాడు మేడం అని చెప్పేసి కానిస్టేబుల్ చెప్పి వాళ్ళకి ప్రాణహాని ఉంటుందని షూట్ చేశాను మేడం అని చెప్పేసి కానిస్టేబుల్ చెప్తుండగా భద్రం చంపింది ఎవరో తెలుస్తుంది అనుకున్నాను, అందుకే కష్టపడ్డాను,
ఆధారం కూడా పోయింది అని చెప్పేసి అక్షర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే నీలాంబరి రాజుకు పది లక్షలు వేసింది. పది లక్షలు వేసింది కదా మేడం అని చెప్పేసి రాజు నీలాంబరికి ఫోన్ చేస్తూ ఉంటాడు. చూద్దాం అల్పమేలో ఏం జరగబోతుందో తెలుసుకోనుకుంటే చిన్న లైక్ చేయండి.